ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. యేసయ్య నీ దోణిలో ఉంటే ఎన్ని అలలు, ఎన్ని సముద్రం, ఎన్ని తుఫానులు రేగినా ఆయన మాత్రమే నిమ్మలపరచ దేవుడని బైబిల్ చెప్తూ ఉంటుంది. యేసు ప్రభు వారు, యేసు ప్రభు శిష్యులు సముద్రం మీద దోణిలో ప్రయాణించగా గొప్ప తుఫాను రేగింది. అలలు కొట్టబడుతూ ఉంటుంది, గాలి వీస్తూ ఉంటుంది. సముద్రం మీద ప్రయాణిస్తున్నటువంటి దోణి మునిగిపోయే పరిస్థితులు ఏర్పడుతూ ఉంటుంది. ఆ దోణిలో యేసయ్య ఉండగా ఆయన లేచి గాలిని, సముద్రమును ఆయన నిమ్మలపరిచిన దేవుడుగా కనబడుతున్నాడు. ఈరోజు నీ కుటుంబ జీవితాలలో, నీ ప్రయాణములో, నీ దోణిలో ఎదురవుతున్నటువంటి పరిస్థితులను బట్టి అలల చేత, గాలి చేత, తుఫాను చేత నువ్వు కొట్టబడుతున్న వ్యక్తిగా ఉంటే ఈ పూట బైబిల్ చెప్తూ ఉంటుంది, ఆయన నీ జీవితంలో, ఆయన నీ దోణిలో ఉంటే ఆయన గాలిని నిమ్మలపరుస్తాడు, ఆయన సముద్రమును నిమ్మలపరుస్తాడు, ఆయన అలలు నిమ్మలపరిచి నీ జీవితాన్ని ప్రశాంతమైనటువంటి రీతిలో ఆయన నిన్ను నడిపిస్తూ ఉంటాడు. ఆయన నీ హృదయంలో, ఆయన నీ దోణిలో, ఆయన నీ బ్రతుకులో ఉండటానికి ఇష్టపడు. ఆయనతో పాటు నడువు. అట్టి కృప దేవుడు మనందరికీ నీకును దయచేయునుగాక. ఆమేన్.